పీకలేడు అన్నాడు.
అన్నీ పీకేశారు ఏపీ ప్రజలు. ఇప్పుడు ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు బోడిగుండు చేస్తారు.
అసలు అతనికి జుట్టు ప్రసక్తే లేదు, ఇక జీవితకాలంలో జుట్టు మొదలు మళ్ళీ
అవును,
క్వశ్చన్ లేదు. అతని రాజకీయాల్లో మళ్ళీ ఇంకొకసారి రానివ్వటం అనేది జరగదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ రకమైన గుణపాఠం నేర్పారు. ఆ గుణపాఠాన్ని నేర్చుకుంటే అసలు నాకు ఒక డౌట్, ఇతను అసెంబ్లీకి వస్తాడా లేదని. 2010
67 సీట్లు వచ్చినప్పుడే రాలా, మరి ఇప్పుడు వస్తారు రారు డౌటే.
అదే అప్పుడు మా ఎమ్మెల్యేని తీసుకెళ్ళి వేరాడని చెప్పి అడిగేసి 3 సంవత్సరాల పాటు రోడ్డు మీద పడి చెడదిరిగాడు. ఇప్పుడు 12 మందే, 12 మందే, 13 కూడా కాదు, ప్రతిపక్ష హోదా కూడా.
అవును,
మేము దయతలిచి భిక్ష ఇస్తే తప్ప ప్రతిపక్ష నాయకుడు కూడా కాలేని దుస్థితి, దౌర్భాగ్యం పట్టింది అతనికి.
స్వయం కృపారాధం.
నేను పౌరుషం కానీ అది చిన్నపరెడ్డి గురించి కాదు, వాళ్ళ అధినాయకుడి గురించి. ఎందుకంటే ఎంత మదమెక్కితే, ఒళ్ళు ఎంత బలిసి ఉంటే ఇంట్లో ఆడవాళ్ళ పేర్లతో మాట్లాడతాడా? పెళ్ళాలు పెళ్ళాలని. ఇవాళ మా అధినేత నాలుగో పెళ్ళం ఎక్కడ గుర్తు నడుస్తుంది? ఏది మా అధినేత నాలుగో పెళ్ళం ప్యాలెస్లో పడుకుంటుంది. అసెంబ్లీకి రమ్మను. ఇవాళ మా భర్త పవన్ కళ్యాణ్ మా నాలుగో పెళ్ళం అది కూడా అసెంబ్లీ తెలుసుకుంటారు.
పోనీలే శాంతిప్రసాద్ గారు, వాళ్ళు ఓటమి బాధలో ఉన్నారు.
శాంతిప్రసాద్ గారు, మీలాంటి విఘ్నులు ఇలా మాట్లాడటం ఏమాత్రం బాగాలేదు.
ఓటమి బాధ కాదు సార్, ఎంత నరకం అనిపించాం మేము, ఎంత నరకం
మీరు ఆనందంతో ఉండాల్సింది పోయి ఈ ఎత్తి
పోనీండి పోనీండి పోనీండి.
సహించాం, వహించాం.
పొడుపులు ఇదిగో ఇట్లాంటివి మొదలు పెట్టే మళ్ళీ మొదటికి రావద్దండి.
కానీ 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 వీళ్ళు ఎక్కడ బుద్ధి మారలా, బుద్ధి మారలా.
మీరు
ఇప్పుడు కన్నా మార్చుకోండి,
కొద్దిగా ఆనందపడండి సార్, 2 రోజులన్నా ఆనందపడండి ఫస్ట్, తర్వాత చెప్తురు కానీ
ఇప్పటికైనా మీ వాడికి గౌరవమైన భాష మాట్లాడుతూ, అసెంబ్లీలో గౌరవమైన భాష మాట్లాడుతూ నేను నేర్పండి, నేర్చుకోమనండి.
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, శాంతిప్రసాద్ గారు, ఇప్పుడు మీరు సీనియర్ జనసేన పార్టీ సీనియర్ నాయకులు, పెద్ద మనిషి, సీనియర్ అడ్వకేట్, వాళ్ళు ఓటమి బాధలో ఉన్నారు.
చెప్పాను సార్.
వారిని ఇంకా ప్రస్తుతానికైతే వదిలేసేయండి శాంతిప్రసాద్ గారు.
సార్. ఓటమి బాధ వచ్చింది కాబట్టి తలకాయ ఉంచారు, లేకపోతే
పోనీలేండి సార్,
ఏం చేసేవాళ్ళు?
వాళ్ళు బాధలో ఉన్నారు కదా, వదిలేయండి సార్. ఓడిపోయి బాధలో ఉన్నారు కదా, పోనీయండి. ఇప్పుడు వారు ప్రతిపక్షం కూడా కోల్పోయారని పూర్తిగా
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇనుము వేడి మీద ఉన్నప్పుడే దెబ్బలు వేయాలి, మనకు నచ్చిన ఆకారంలో తెచ్చుకోవాలంటే.
వాళ్ళు డైలమాలో పడిపోయారు.
నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతానంటే, ఆ ప్రతిపక్ష హోదా కూడా లేని ఆ నేత అసెంబ్లీ కన్నా వస్తాడా? అసెంబ్లీలోకి వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడతాడా? లేకపోతే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఎస్ వాస్తవం అంటే చెప్తాడా? చూద్దాం. ఇప్పుడు మేము చూద్దాం ఆ చక్కటి చిరునవ్వు అసెంబ్లీలో, ఆ చక్కటి చిరునవ్వుతో అతను ఏ వాగ్దాటితో అతను మాట్లాడతాడో కూడా మేము చూస్తాం. మేము సిద్ధం, సంసిద్ధం.
ఒకటి గుర్తు పెట్టుకోండి, రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి ఏమన్నాడు? అతను పక్క ఫ్యాక్షనిస్ట్ అయినా కానీ నాకు కోపం అనే నరం తెగిపోయింది అన్నాడు. కానీ ఇతను ఏం చేశాడు? విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, సాంస్కృతిక విధ్వంసం, సామాజిక విధ్వంసం, రాజకీయ విధ్వంసం. ఇతను చేయని విధ్వంసం ఏది చెప్పండి? సాంస్కృతిక విధ్వంసం, మతాలకి, ఆ దేవాలయాలని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాడు, గురి చేశాడు. రాముడు తల నరికితే ఏమన్నా మా ఉందా? ఈ కూడాను స్పందించాడా? సాంస్కృతిక విధ్వంసం, సామాజిక విధ్వంసం, కులాల మధ్య చిచ్చు పెట్టాడు. రాజకీయ విధ్వంసం, తన రాజకీయ స్వార్థం కోసం ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించాడు మూడు రాజ్యాల పేరుతో. ఆర్థిక విధ్వంసం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేశాడు. ఈ విధ్వంసకారుడిని దేవుడు తన చక్కటి స్క్రిప్ట్తో, చిక్కటి చిరునవ్వుతో చక్కగా తన ఇంటికి పంపించాడు.
సో మరికొద్ది సేపట్లో మాజీ ముఖ్యమంత్రి అవనున్న జగన్మోహన్ రెడ్డి.
మా సీఎంని మాజీ అని ఎవడు అంటారు సార్? ప్రతిపక్ష నేత హోదా కూడా లేని వాడిని ఈ సంవత్సరం మారేయండి.
ఇప్పుడు ఆయన ఏమనాలి? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అని పిలవాలా?
అది పులివెందుల పులిగా గ్రామ సింహం తీసవతల పారేయండి. అది పులివెందుల సింహం, అది తీసవతల పారేయండి. ఇక ఏడుగురి సందింటి రాజశేఖర రెడ్డితో చచ్చిపోయింది అబ్బా. ఇక ఆ పౌరుషం, ఆ గౌరవం
ఆ హుందాతనం ఎవరికి రాదులేండి, రాజశేఖర రెడ్డి గారి హుందాతనం.
ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలా మంది రెడ్లు కూడా బాధపడ్డారు.
అవును
ఇతను మా రెడ్లు కూడా గౌరవాన్ని కూడా నాశనం చేశాడని ఎంతో మంది నా చేసి చెప్పేవాడు.
అవును, పాపం నెల్లూరు రెడ్లందరూ కూడా చాలా చాలా బాధపడ్డారు.
50 సంవత్సరాలు.